అవును ఆ మొక్క నీకు చెప్తుంటేనే అర్థం కావట్లేదు సర్లేదు రానీ అదంతా నేను చూసుకుంటాను కానీ నువ్వే నాకు ఎలా అయినా హెల్ప్ చేయాలి ఏ విషయంలో ఆ గౌతమ్ గాడితో ఎలా అయినా పెళ్ళి క్యాన్సిల్ చేయించాలి ఈ విషయంలో నువ్వే నాకు ఏదో ఒక దారి చూపించాలి గ్రాని ప్లీజ్ గ్రాని ఆ గౌతమ్ గార్డు కంటిన్యూస్గా ఫోన్ మీద ఫోన్ చేస్తూనే ఉన్నాడు మెసేజ్ పెడుతూనే ఉన్నాడు వాడు ఎక్కడ ఇంటికి వచ్చి ఎంగేజ్మెంట్కి ముహూర్తం పెట్టించేస్తాడని నాకు భయంగా ఉంది గ్రాని ఇది ముందుండాలి ఇప్పుడు నాకు చెప్తే నేనేం చేస్తాను గ్రాణి అలా అంటున్నావేంటి చూడు చూసినా ఈ ప్రాబ్లంని నువ్వే తెచ్చుకున్నావు కాబట్టి ఈ సమస్యకి నువ్వే సొల్యూషన్ కూడా వెతుక్కు దీనికి నాకు ఎటువంటి సంబంధం లేదు మీ తాత కనుక నేను ఏదైనా చేస్తే నన్ను ప్రాణాలతో ఉంచడు నేను ఈ విషయంలో నీకు ఏ సహాయం చేయలేను అంటూ పారిచాతం వెళ్ళిపోతుంది ఇక చూసిన గ్రాని ఈ ప్రాబ్లం నుంచి నేను బయటపడటం కంటే ముందు దీపని ఇంట్లో అందరూ ఆశయించుకునేలా చేయాలి టాపిక్ని డైవర్ట్ చేస్తే గౌతమ్తో నా పెళ్ళిని ఎలా అయినా పక్కన పెడతారు అవును బావా రేపు నేను వేసే ప్లాన్ని నువ్వు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేవు అని చెప్పేసి జ్యోత్స్న అయితే అనుకుంటుంది ఇక ఉదయం అవుతుంది ఉదయం అయిన తర్వాత ఇక జ్యోత్న అయితే సుమిత్ర అలాగే దశరథ శివన్నారాయణని హాల్లో పిలుస్తుంది ఏంటమ్మా జ్యోస్న ఉదయాన్నే అందరినీ ఇక్కడికి రమ్మని చెప్పావు ఏదైనా మాట్లాడాలా అవును తాత మనమందరం కలిసి పిక్నిక్కి వెళ్తే ఎలా ఉంటుంది అని వెనకాలే ఇక శివనారాయణ మీరందరూ వెళ్ళండమ్మా నాకు కొంచెం ఒంట్లో నడతగా ఉంది రాత్రి నుంచి బాగా దగ్గు నేను రాలేను అని వెనకాలే ఇక జ్యోత్న నాకు తెలుసు తాత అందుకే కదా నేను ఇది ప్లాన్ చేసింది అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక దసరథా అదేంటన్న మీరు లేకుండా మేము ఇలా వెళ్తాము అని అంటూ ఉంటే ఇక జోష్న పారిజాతానికి సహాయం చేస్తుంది దాంతో పారిజాతం అదేంటి దసరథా నిన్న జ్యోత్న పుట్టినరోజు కానీ జోష్న తన ఫ్రెండ్స్తో పార్టీ కూడా చేసుకోలేదు మనందరం కలిసి బయటకు వెళ్ళాలని తను కోరుకుంటుంది మనం వెళ్తే తప్పేముంది అని అంటూ ఉంటే అప్పుడే కార్తీక్ దీప ఇంటికి వస్తారు రాగానే ఇక కార్తీక్ ఏంటి ఏదో పిక్నిక్ అంటున్నారు అవునరా మనోడా పిక్నిక్కి అది ఫ్యామిలీకి సంబంధించిన విషయం అని అంటూ ఉంటే ఇక కార్తీక్ దీప అయితే నువ్వు వంటగదిలోకి వెళ్ళి వంట చేయడం అవసరం లేదనుకుంటా పిక్నిక్కి వెళ్తున్నట్టు ఉన్నారు అయితే మాతో కూడా మీకు అవసరం లేదనమాట అని వెనకాలలే ఇక జోసినాం బావా ఆ మాట మేము చెప్పామా మరి అంతే కదా చిన్న మరదలా చిన్న మరదలా నీకేదో పెద్ద మరదలు ఉన్నట్టు అని చెప్పేసి పారిచేతం అంటుంది అతే అదే చిన్న మరదలైనా పెద్ద మరదలైనా జోష్న కాదులే పెద్ద మరదలంటే దీపం నేను పెళ్లి చేసుకున్నాను కదా అలా అన్నా ఇప్పుడు దీని గురించి మాట్లాడతారా పిక్నిక్ గురించి మాట్లాడతారా మేము వెళ్ళాలా ఉండాలా అని వెనకాలలే ఇక జోసా ఉండాలి బావా నువ్వు మాకు కార్ డ్రైవ్ చేయాలి అలాగే దీప ఇంట్లోనే ఉండి తాతని చూసుకోవాలి ఎందుకంటే తాతకి హెల్త్ బాగాలేదు తాత ఇంట్లోనే ఉంటాడు అని వెనకాలనే ఇక కార్తీక్ ఏంటి ఎప్పుడు లేని జ్యోస్న పిక్నిక్ ప్లాన్ చేసింది అది కూడా దీపని ఇంట్లో ఉంచమని చెప్తుంది ఏంటి మళ్ళీ జ్యోస్న ఏదైనా ప్లాన్ చేస్తుందా అని కార్తీక్ ఆలోచిస్తూ ఉండగానే ఇక జ్యోత్న బావ ఆలోచిస్తున్నాడు బాబా మైండ్లో ఆలోచన రాకముందే అందరినీ పిక్నిక్కి తీసుకెళ్ళిపోవాలి అని చెప్పేసి మమ్మీ డాడీ గ్రాని మీరు రెడీనే కదా బావా ఇంకా అలా చూస్తున్నావు త్వరగా కార్ స్టార్ట్ చేయి దీపా నువ్వు ఇంట్లోనే ఉండి తాతను చూసుకో అని చెప్పేసి ఇక అందరినీ కూడా హడావుడిగా కారులోకి వెళ్ళి కూర్చోమంటుంది ఇక కార్తిక్ కూడా ఏం చేయలేక దీప దగ్గరికి వచ్చి దీప చాలా జాగ్రత్తగా ఉండు జోష్న పిక్నిక్ ప్లాన్ చేసిందంటే ఖచ్చితంగా అక్కడే ఏదైనా ప్లాన్ చేసి ఉండచ్చు లేదంటే ఇక్కడైనా ఏదైనా ప్లాన్ చేసి ఉండొచ్చు అందుకే నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్పేసి కార్తిక్ అయితే ఏ అవసరం వచ్చినా నాకు వెంటనే ఫోన్ చేయి అని చెప్పేసి ఇక కార్తిక్ అంటూ కార్ని తీయడానికి వెళ్తాడు ఇంతలోకి జ్యోత్న నేను బ్యాగ్ మర్చిపోయాను ఇప్పుడే వస్తాను ఉండండి అంటూ బ్యాగ్ తీసుకోవడానికి వెళ్తూ ఇక శివన్నారాయణ గదిలోకి వెళ్ళి ఏదో చేసి ఇక మెల్లగా తన గదిలోకి వెళ్ళి బ్యాగ్ తీసుకొని వస్తుంది ఇంతలోకి అప్పుడే ఇక జ్యోత్న అలాగే అందరూ కూడా ఇక కార్లో బయలుదేరుతారు ఇక శివన్నారాయణ దక్కుతూ ఉంటాడు అది చూసిన దీప గబగబా వెళ్ళి వాటర్ తీసుకొచ్చి ఇస్తుంది నీ అవసరమేమీ నాకు అవసరం లేదు నా మనవరాలు చెప్పింది కాబట్టి నిన్న ఇంట్లో ఉండనిచ్చాను అంతే తప్ప నిన్నెప్పటికీ నేను క్షమించను నువ్వు నా దరదాపుల్లో కూడా రామాకు అంటూ శివనారాయణ కోపంగా రూమ్లోకి వెళ్ళిపోతాడు ఇక తాత మీకు నా మీద కోపం ఉండొచ్చు కానీ నిజం తెలిసిన రోజు నేనే మీ మనవరాలు అన్నప్పుడు మీ ప్రేమ నా మీద ఎంత ఉంటుందో అని నేను ఊహించుకుంటున్నాను అని చెప్పేసి దీప అయితే అనుకుంటుంది ఇక చూసిన దీప ఈరోజుతో నీ చాప్టర్ క్లోజ్ అవును నీకు ఆల్రెడీ నేను స్కెచ్ చేసి పెట్టాను అని చెప్పేసి అనుకుంటుంది ఇక కార్తిక్ జోష్ణ వైపు చూస్తూ జ్యోష్న ఏదో ప్లాన్ చేసింది ఏం చేసి ఉంటుంది అని కార్తిక్ కూడా అనుకుంటాడు ఇక ఇంతలోకి దీప అయితే భోజనం తీసుకొని శివనారాయణ గది దగ్గరికి వెళ్తూ తాతయ్య ఇప్పుడు లోపలికి వెళ్తే ఏమంటారో ఏంటో అని ఆలోచిస్తూ ఉంటే ఇక శివనారాయణ నువ్వు నా గదిలోకి రావడానికి వీలేదు డైనింగ్ టేబుల్ దగ్గర పెట్టు అంతే తప్ప నా గదిలోకి రామాకు అని చెప్పేసి అంటాడు ఇక దీప టేబుల్ దగ్గర ఫుడ్ పెడుతుంది ఇంతలోకి శివనారాయణ అక్కడికి వెళ్ళి ఫుడ్ తింటూ ఉంటే ఒక్కసారిగా పొలమారుతాడు వెంటనే దీప మంచి నిలిస్తూ శివనారాయణ తల మీద నిమురుతూ ఉంటుంది ఇక శివనారాయణ ఒక్కసారిగా దీప వైపు కోపంగా చూస్తాడు అది తాతయ్య మీకు పొలమారిందని నిన్ను తాతయ్య అని పిలవద్దని చెప్పాను కదా అని చెప్పేసి శివనారాయణ భోజనం చేసేసి ఇక రూమ్లోకి వెళ్ళి ట్యాబ్లెట్లు ఇక్కడే పెట్టానే కనిపించట్లేదేంటి అని చెప్పేసి వెతుక్కుంటూ ఉంటాడు అప్పుడే అక్కడ షీట్ కనిపిస్తుంది ఇక్కడుందా కళ్ళజోడు కళ్ళజోడు హాల్లో మర్చిపోయినట్టున్నాను సరేలే అని చెప్పేసి ఇక టాబ్లెట్ని తీసుకొని వేసుకుంటాడు అలా వేసుకున్న శివన్నారాయణకి ఒక్కసారిగా బాగా చెమటలు పడతాయి అలాగే ఒళ్ళంతా కూడా చాలా నీరసంగా అయిపోయినట్టు కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తుంది ఇక దీపేమో ఇదేంటి తాతయ్య పడుకున్నట్టున్నారు తాతయ్య అని చెప్పేసి దీప అయితే ఇక అప్పుడే అటుగా వెళ్తూ ఇక తాతయ్య గారికి కోపం వస్తుంది నేను గదిలోకి వెళ్ళకూడదని చెప్పారు కదా అని అనుకుంటూ ఉంటాయి శివనారాయణ ఏంటి నాకు ఒంట్లో ఏదో నలతగా అనిపిస్తుంది దశరథికి ఫోన్ చేస్తాను అని చెప్పేసి ఇక శివనారాయణ దశరథికి ఫోన్ చేయబోతూ ఉంటే ఒక్కసారిగా శివనారాయణ ఫోను స్విచ్ ఆఫ్ అయి ఉంటుంది ఇదేంటి నా ఫోను స్విచ్ ఆఫ్ అయింది నేను ఈ ఫోన్ చూసుకోలేదే ఛార్జర్ ఎక్కడుంది అంటూ ఛార్జర్ కోసం వెతుకుతూ ఉంటాడు ఇంతలోకి ఒక్కసారిగా శివనారాయణకి బాగా కళ్ళు తిరుగుతున్నట్టు అనిపించి అక్కడికక్కడే పడిపోతాడు దాంతో ఫోన్ కూడా కింద పడిపోతుంది ఇక ఫోన్ పడిపోవడం చూసిన దీప ఫోన్ ఏంటి పడిపోయింది అంటూ గబగబా అక్కడికి వస్తుంది ఒక్కసారిగా శివనారాయణ కుప్ప కోల్పోవడం చూస్తుంది తాతయ్య తాతయ్య ఏమైంది మీకు అని అంటూ ఉంటే శివనారాయణ ఒక్కసారిగా స్పృహ కోల్పోతూ ఉంటాడు అలాగే ఒళ్ళంతా బాగా చెమటలు పట్టేస్తూ ఉంటుంది దాంతో దీప ఇదేంటి ఇలా అయింది వెంటనే కార్తీక్ బాబుకి ఫోన్ చేయాలి అని చెప్పేసి కార్తిక్కి ఫోన్ చేస్తూ ఉంటే ఇక కార్తిక్ ఫోన్ ఏమో జోష్న మెల్లగా తన బ్యాగ్లో వేసేసుకుంటుంది ఈ విషయం తెలియని కార్తీక్ అయితే ఇక కార్ని డ్రైవ్ చేస్తూ ఉంటాడు ఇక ఒక పక్కన దీప ఇదేంటి కార్తీక్ బాబు ఫోన్ తీయట్లేదు ఇప్పుడు కార్తిక్ గారిని ఎలా కాపాడుకోవాలి అసలు తాతయ్యకి ఏమైంది నాకేం అర్థం కావట్లేదు అని చెప్పేసి దీప అయితే ఇక వెంటనే శివనారాయణని తీసుకొని ఇక గబగబా బయటికి వెళ్తుంది అక్కడే ఉన్న ఆటో అతన్ని ఆటో ఆటో అంటూ పిలిచి ఆటో ఎక్కించి ఇక శివనారాయణ అయితే ఎలా గోలాగా హాస్పిటల్కి తీసుకొస్తుంది వెంటనే డాక్టర్ శివనారాయణని చెకప్ చేసి ఇక శివనారాయణకి వెంటనే మెడిసిన్ ఇస్తారు అలాగే శివనారాయణని ప్రశాంతంగా పడుకోమని చెప్తారు ఇక దీప తాతయ్య గారికి ఏం కాదు కదా లేదమ్మా ఓ సమయానికి తీసుకురావడం సరిపోయింది ఆయనకి ఎక్కువ డోసులో ఎవరో బేబీ ట్యాబ్లెట్ని ఇచ్చారు ఆ ట్యాబ్లెట్ వేసుకోవడం వల్లే ఆయనకి అలా అయింది ఇప్పుడు ఆయన నార్మల్ కండిషన్లోకి వచ్చారు ఒక రెండు టూ అవర్స్ ఆయన రెస్ట్ తీసుకున్నాక మీరు ఇంటికి తీసుకెళ్ళొచ్చు అని వెనకాలనే ఇక దీప చాలా సంతోషపడుతుంది ఇక శివనారాయణ కూడా ఆ మాటలు విని ఒక్కసారిగా దీప తనని కాపాడిందని అనుకుంటాడు ఇంతలోకి ఒక పక్కన కార్తీక్ వాళ్ళైతే ఇంటికి వస్తారు ఇంటికి వచ్చేసరికి ఇల్లు గుమ్మం తలుపులు తీసి ఉంటాయి అది చూసినా చూసిన ఏంటి దీపా ఇల్లు అప్పగిస్తే ఇలా డోర్లు వదిలేసి మరి ఏం చేస్తుంది ఒసే దీపా దీపా అని పారిజాతం పిలుస్తూ ఉంటే ఇంట్లో ఎవరూ కనిపించరు ఇదేంటి ఇంట్లో ఎవరు కనిపించట్లేదు అంటే దీపా మనం ఇంట్లో ఎవరూ లేమని ఇంట్లో డబ్బు నగలు కొట్టేసి ఎక్కడికైనా పారిపోయిందా అని పారిజాతం అంటుంది చూడుపారు అందరూ నీలా ఉండరు కొంతమంది మంచి వాళ్ళు కూడా ఉంటారు అని ఎనగాలి ఏంట్రా అంటే అంటే నేను దొంగదన్న అంటున్నావా నువ్వు చెప్పరా అది నేనేమి డైరెక్ట్గా చెప్పాల్సిన అవసరం లేదు అని వెనకాలనే దశరథ నాన్న ఇదేంటి నాన్న కూడా రూంలో లేరు నాన్న ఫోన్ కూడా కింద పడిపోయింది నాన్నకేమై ఉంటుంది అని చెప్పేసి వెనకాలనే ఇక సుమిత్ర అనవసరంగా జోష్న దీపని మావయ్యని చూసుకోమని చెప్పావు అది మావయ్యని ఏం చేసిందో ఏంటో మావయ్య ఫోన్ పగిలిపోయింది ఇంట్లో కూడా లేరు అసలు ఏం జరుగుంటుంది అని చెప్పేసి అందరూ కూడా అనుకుంటూ ఉంటే ఇంతలోకి శివన్నారాయణే తీసుకుని దీప ఇంటికి వస్తుంది ఒక్కసారిగా శివనారాయణ చాలా నీరసంగా ఇక దీపని దీప పట్టుకొని మరీ తీసుకురావడం చూసి సుమిత్ర ఏ దీప ఏం చేసావే మా మావయ్య గారిని మావయ్య ఏమైంది అని అంటూ ఉంటే ఇక చూసిన ఏ దీప ఏం చేసావు మా తాతని చెప్పు మా తాత నిన్ను మా డాడీని షూట్ చేసినట్టే తాతని కూడా ఏమైనా చేశావా అందుకేనా మా తాత ఇలా ఉన్నారు మాట్లాడవే అని అంటూ ఉంటే ఇక పారిజాతం ఏముంది ముదృష్టొద్ది ఏదో చేసుంటుంది చెప్పండి ఏం చేసింది ఆపుతారా మీరు ఈరోజు నేను ఇలా ప్రాణాలతో ఉన్నానంటే దాని కన్నం దీపే ఏంటి తాతను వంటుంది అవును నేను బీపీ ట్యాబ్లెట్ ఎక్కువ మోతాదులో వేసుకోవడం వల్ల కళ్ళు తిరిగి పడిపోయాను సమయానికి దీప నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళకపోతే నా ప్రాణాలైపోయేవని డాక్టర్ చెప్పారు దీపే నన్ను కాపాడింది అని వెనకాలే జోష్న షాక్ అయిపోతుంది జిదింటి తాతని బీలోకి పంపించి దీపని అందరి ముందు ఫోన్ చేసి ఇంట్లోంచి ఎంటేయాలి అనుకున్నాను కానీ ఇలా ప్లాన్ రివర్స్ అయిందేంటి అని చెప్పి జ్యోత్న ఫీల్ అవుతుంది ఇక దశరథ అమ్మ దీప సమయానికి నువ్వు మా నాన్న ప్రాణాన్ని కాపాడావు నువ్వు చాలా మంచిదనివమ్మ నీ రుణాన్ని ఎలా తీర్చుకుంటామో అని వెనకాలనే ఇక సుమిత్ర కొంతమంది తీస్తారు ప్రాణాన్ని కాపాడతారు ఏంటో అర్థం కారు అంటూ సుమిత్ర పైకి వెళ్ళిపోతుంది ఇక శివనారాయణ దీపకి చాలా నీకు చాలా ఉంటానమ్మా అంటూ అక్కడి నుంచి లోపలికి వెళ్తే వెళ్ళిపోతాడు ఇక జోష్న అయితే చాలా కోపంగా పైకి వెళ్తుంది ఇద్దరుకి పారిజాతం కూడా జోష్న వెనకాలే వెళ్తుంది ఇక కార్తిక్ దీప ఏమైంది అసలు తాతయ్యకి ఇలా అవటం ఏంటి ఏదో ఒకటి ఇలా అవ్వటం వల్లే ఒక అందుకు మంచిదైంది తాతయ్య నేను నమ్ముతున్నారు ఇప్పుడు నా మనసు సర్వశాంతంగా ఉంది కార్తిక్ బాబు కానీ ఇది ఎలా జరిగిందో నేను తెలుసుకోవాలి అని దీప మనసులో అనుకుంటూ వెంటనే ఇక అక్కడి నుంచి పైకి వెళ్తుంది ఇంతలోకి భార్య చేత ఆగ ఏంటి గ్రాని ఇదంతా నీ ప్లాన్ కాదు కదా గ్రాని ఎందుకలా మాట్లాడుతున్నావు నేనంతా చూశానే కావాలనే నువ్వు పర్సు మర్చిపోయానని చెప్పావు ఆ తర్వాత పర్సు కోసం నీ రూమ్కి వెళ్లకుండా మీ తాత రూంలోకి వెళ్ళడం నేను చూశాను చెప్పవే ట్యాబ్లెట్లు మార్చింది నువ్వే కదా మాట్లాడవే కావాలనే నువ్వే కదా ఇదంతా చేసావు అవును గ్రాని నేనే చేశాను ఆ దీపని ఇరికించి తాతని ఐసీలోకి పంపిస్తే ఇంట్లో అందరూ దీపని ఆశయించుకుంటారు అనుకున్నాను కానీ దీప తాతని సేవ్ చేసి క్రెడిట్ మొత్తం కొట్టేసింది ఎన్ని ప్లాన్ చేసినా ఆ దీపకి అన్ని రివర్స్ అవుతున్నాయి ఓసే ముదృష్టబ్దనా ఎంత పనిచేసావా నిజంగానే మీ తాతకి ఏదైనా అయ్యి చేస్తే ఈ ఆస్తి మొత్తం ఏమయ్యేదో నీకు అర్థమవుతుందా రాని నువ్వు అవునే ఈ ఆస్తి దశరథ సుమిత్ర పేరుగా ఉంది దశరథకి ఇప్పటికే నీ మీద చాలా అనుమానంగా ఉంది అలాంటి దశరథ ఇప్పుడు నీ ఆస్తిని నీ పేరున ఎట్టి పరిస్థితిలో రాడు అదే మీ తాత ఉంటేనే అది జరుగుతుంది అలాంటిది మీ తాతనే పైకి పంపించాలనుకున్నావు ఇలాంటి పిచ్చి పనులు ఎప్పటికీ చేయమాకు అలా చేసి దొరికావంటే ఇంట్లో వాళ్ళందరూ నిన్ను చీకొట్టడం కాదు నిన్ను జైలుకి పంపిస్తారు అంటూ పారిజాతం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇక జ్యోష్న గ్రాని నేను అనుకునేది సాధించడం కోసం ఏదైనా చేస్తానో అని అనుకుంటూ ఉంటే ఒక్కసారిగా దీప వచ్చి జోష్న గొంతు పట్టుకుంటుంది దాంతో దీప వదులు ఏం చేస్తున్నావు నువ్వు వదలడం కాదే ఈరోజు నీ ప్రాణాలు తీసి ఎదుకో వదిలిపెట్టను దీపా ఏం చేస్తున్నావు నువ్వు మర్యాదగా వదులు వదులుతావా లేకపోతే మమ్మీ డాడీని పిలవమంటావా పిలువు వాళ్ళని పిలిస్తే తాతయ్య గారికి ఈరోజు ఎందుకు ఇలా అయిందో వాళ్ళ ముందే చెప్తాను దీపా ఏమంటున్నావు నువ్వు పారిజాతం గారితో నువ్వు మాట్లాడినంత విన్నాను తాతయ్య గారికి మెడిసిన్ ఎక్కువ ఇచ్చి ఈరోజు ఆయనకి ఇంత ప్రమాదం జరిగేలా చేస్తావా నా మీద కోపంతో తాతయ్య గారి ప్రాణాల మీదకి తీసుకొస్తావా నిన్ను వదిలిపెట్టను ఈ ఇంట్లో వాళ్ళని నువ్వు ఏదైనా చేస్తే ఈ దీప అట్టుకోడలో ఉంటుంది అంతే తప్ప నువ్వు ఎవరిని చేయలేవు దీప వదులు లేదా చూడు చూసినా నేను వదులుతుంది సుమిత్రమ్మగారు ఈ నీ మీద పెంచుకున్న ప్రేమకి అంతేగాని చేతకాని తనంతో కాదు ఇంకొకసారి ఇంట్లో వాళ్ళకి ఏదైనా ప్రమాదం తలపిస్తే మాత్రం నిన్ను మాత్రం ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టను గుర్తు పెట్టుకో అని దీప గట్టిగా వానింగ్ ఇచ్చి వెళ్తుంది ఒక్కసారిగా చూసినా బాబోయ్ దీపం చూస్తుంటే నాకెందుకు అనుమానంగా ఉంది దీప ఇది వరకు అట్లా లేదు దీపకి నిజం తెలిసిందా ఇదే తన కుటుంబం అని వీళ్ళందరూ తన వాళ్ళని తెలుసుకుందా అందుకే దీప ఇలా రియాక్ట్ అవుతుందా నాకేం అర్థం కావట్లేదు ఈ విషయం గురించి నేను ఎలాగైనా నిజం తెలుసుకోవాలి అవును నేను ఇంకా జాగ్రత్తగా ఉండాలి అని అనుకుంటుంది ఇక కార్తిక్ ఏంటి దీప ఏమంటున్నాను అవును కార్తీక్ బాబు జోష్ణ వల్లే గారికి లాయింది ఈరోజు నేను ఇంట్లో ఉండడం వల్ల తాతయ్యని కాపాడుకోగలిగాను జోష్న ఇలాగే చేస్తే వాళ్ళ ప్రాణాలకు ఏమవుతుందో ఏంటో అందుకే జోష్న కథకి మనం పునిస్టాప్ పెట్టాలి ఎలా కార్తీక్ బాబు ఎలానా రేపు గౌతమ్ ఇంటికి వస్తున్నాడు రేపు అసలు కథ మొదలవుతుంది కార్తీక్ బాబు అలాగా జోష్నకి పెళ్లి చేసేయాలి అప్పుడే ఈ కుటుంబం ప్రశాంతంగా ఉంటుంది జోష్న గురించి నిజం తెలియాలి తెలుస్తుంది దీపా జోష్నకి రేపు నేను దిమ్మ తిరిగే షాకిస్తాను చూస్తూ ఉండు అని చెప్పేసి అంటుంది అంటాడు ఇక ఉదయం అవుతుంది ఉదయం అయిన తర్వాత గౌతమ్ అయితే ఇక తన పేరెంట్స్తో పాటు దసరథ ఇంటికైతే వస్తాడు ఒక్కసారిగా శివనారాయణ దసరథాయ్ హాయ్ గౌతమ్ నమస్కారం అండి అని అంటూ ఉంటే చూడండి బాబుగారు ఆ రోజు ఏదో గొడవల వల్ల నిశ్చితార్థం మధ్యలోనే ఆగిపోయింది కానీ గౌతమ్ జోష్ణని ఇష్టపడుతున్నాడని తెలిసి నిశ్చితార్థాన్ని మళ్ళీ ఏర్పాటు చేయమని మీతో చెప్పాడంట కదా అందుకే ఆ వాటి ముహూర్తాల కోసం పంతులు కానీ తీసుకొచ్చాం అని వెనకాలనే జ్యోష్ణ పార్జాత షాక్ అయిపోతారు ఇక శివనారాయణ మేం చేయాల్సిన పని మీరే చేశారు అలాగే పంతులు గారు మంచి ముహూర్తం చూడండి అమ్మ దీప అందరికీ టీ ఇవ్వమ్మా అని అంటాడు ఒక్కసారిగా దీప శివనారాయణ అలా ప్రేమగా పిలవటంతో చాలా సంతోషపడుతుంది ఇక అందరికీ టీ తీసుకొచ్చేస్తుంది ఈ అమ్మాయి ఆ రోజు నేను చేసిన దానికి నన్ను క్షమించండి గౌతమ్కి కూడా నేను క్షమాపణ చెప్పాను అవును మమ్మీ ఇప్పుడు దీపగారు మారిపోయారు నా మంచితనం వెంట తెలుసుకున్నారు అని వెనకాలనే ఇక పంతరు గారు అయ్యా రేపే దివ్యమైన ముహూర్తం ఉంది రేపు నిశ్చితార్థం ఏర్పాట్లు చేసుకోండి అని వెనకాలనే ఇక శివన్నారాయణ అయితే ఇంట్లోనే అంగరంగ వైభవంగా నా మనవరాల నిజితార్థానికి అన్ని ఏర్పాట్లు చేస్తాము అని వెనకాలనే గౌతమ్ బాయ్ చూసినా బాయ్ అంకుల్ బాయ్ తాతయ్య అంటూ దీపకి అలాగే కార్తిక్కి కూడా బాయ్ చెప్పి వెళ్ళిపోతాడు ఇక చూసినా నీ పని అయిపోయినట్టే నిన్ను ఎవరు కాపాడతారు ఇక గ్రాని రాణి నువ్వే ఇలా అయినా నన్ను కాపాడాలి అంత సీన్ ఏమీ లేదు నేనా నేనెట్టి పరిస్థితులను నేనేమి చేయలేను నీకు ఆల్రెడీ చెప్పాను కదా అని ఎనగాలని ఇక దీప కార్తీక్ బాబు దీప జోష్ణ వాళ్ళకు చూస్తూ ఉంటే నిజం బయట పెట్టేలాగే ఉంది పెడుతుంది దీప ఎందుకు పెట్టదు ఆ గౌతమ్ గారిని పెళ్లి చేసుకోవడం కంటే నిజం బయట పెట్టడమే చాలా బెటర్ ఇప్పుడు జోష్ణ దగ్గర ఉన్న ఆప్షన్ కూడా అదే అదే జరుగుతుంది చూస్తూ ఉండు అని చెప్పేసి అంటుంది ఇంకా ఒక పక్కన ఇంకా బయటకు వచ్చి ఎవరినో కలుస్తుంది ఇక వాళ్ళకి డబ్బులిచ్చి చుడు నేను చెప్పినట్టు చేయాలి సరేనా జ్యోత్నా తప్పకుండా చేస్తాను చూస్తూ ఉండు అని చెప్పేసి అంటుంది గౌతమ్ ఈ రోజుతో నీ పని అయిపోయినట్టే అని అనుకుంటుంది ఇక గౌతమ్ దగ్గరికి జోష్న పురమాయించిన అమ్మాయి అయితే వస్తుంది ఇక గౌతమ్ హాయ్ హాయ్ జానీ ఇలా వచ్చావేంటి గౌతమ్ నేను కాలేజ్ డేస్ నుంచి నిన్ను సిన్సియర్గా చేస్తున్నాను కానీ నువ్వు జోసినా జోసినా అంటే జోషినా వెనకాలే తిరుగుతున్నావు నీకు మళ్ళీ నేను లవ్ ప్రపోజ్ చేద్దామని వచ్చాను ఏంటి గౌతమ్ నా లవ్ని యాక్సెప్ట్ చేయవా అదేంటి జాను అలా అంటావు నేను కూడా నీ లవ్ని యాక్సెప్ట్ చేద్దామని అనుకున్నాను కాకపోతే ఏమైంది నీకు రేపు జోష్ణతో ఎంగేజ్మెంట్ దానికోసం ఆలోచిస్తున్నావా నాకేం ప్రాబ్లం లేదు మన ఇద్దరం కలిసి డెట్గా మన ఇద్దరం కలుస్తూ ఉందాము జోష్నకి ఎవరు చెప్తారు చెప్పరు కదా జాను ఇలాంటివంటే నాకు చాలా ఇంట్రెస్ట్ ఓకే అలాగే చేద్దాం అని చెప్పేసి గౌతమ్ అయితే ఇక జానుతో ఇక దగ్గర అవుతూ ఉంటాడు ఇలా దగ్గర అవుతూ ఉంటే ఒక్కసారిగా అప్పుడే వాళ్ళందరూ కూడా ఇక ఆ రూమ్ దగ్గరికి వచ్చేస్తారు ఇక జానుని అలాగే గౌతమ్ని ఫోటోలు వీడియోలు తీసేస్తూ ప్రముఖ కలెక్టర్ కొడుకు ఆడపిల్లల జీవితాలతో ఆటలాడుకుంటున్నాడు ఎంతోమంది అమ్మాయిల జీవితాలతో ఇలాగే ఇక గెస్ట్ పిలిపించి వాళ్ళ జీవితాన్ని నాశనం చేస్తున్నాడు అని చెప్పేసి టీవీలో వాటిలో చూపిస్తూ ఉంటారు ఇక జాను కూడా ఏడ్ చేస్తూ ఈ గౌతమ్ మంచివాడు కాదు నన్ను ఇలాగే చాలాసార్లు మాయ మాటలు చెప్పి గెస్ట్ హౌస్కి పిలిచాడు నన్నే కాదు చాలామంది అమ్మాయిల్ని ఇలాగే చేశాడు అని చెప్పేసి ఏడుస్తూ ఉంటే గౌతమ్కి ఏమీ అర్థం కాదు ఒక్కసారిగా గౌతమ్ షాక్ అయిపోతాడు ఇక పోలీసులు అలాగే గౌతమ్ని అరెస్ట్ చేస్తారు ఇక ఇదే వీడియోని టీవీలోనూ అలాగే అన్నిట్లోనూ చూపిస్తూ ఉంటారు ఒక్కసారిగా చూసిన పారిజాతంకి వీడియోని చూపిస్తుంది ఏంటి ఇది ఆ గౌతమ్ గడు గురించి ఇలా బయట తెలిసిందేంటి గ్రాని ఇదే వీడియోని ఇప్పుడు నువ్వు ఇష్యూ చేయాలి దాంతో తాత అలాగే మమ్మీ డాడీ ఈ పెళ్లిని క్యాన్సిల్ చేయాలి ఆ పని నేను చూసుకుంటాను కదే ఎవండి దసరథా సుమిత్రా అని అందరినీ పిలుస్తూ ఉంటే అందరూ కూడా హల్లోకి వస్తారు ఏమైంది ఏమైంది అత్తయ్య గారు ఒకసారి వీడియో చూడండి అని వెనకాలని అందరూ గౌతమ్ వీడియోని చూస్తారు ఇదేంటి గౌతమ్ మంచివాడు కాదా అవును వాడు ఎలాంటి వాడు ఇక్కడ నీకు అర్థం కావట్లేదా ఇలాంటి వాడిని మన జోష్లకు ఇచ్చి పెళ్లి చేయాలనుకున్నావు ఇలాంటి దరిద్రుని అని అంటూ ఉంటే ఇక కార్తిక్ కూడా వీడియోని చూస్తాడు అమ్మ చూసినా రేపు నిచ్చిదాద్దా అనగానే వాడి నిజ స్వరూపాన్ని ఇలా బయట పెడతావా చెప్తాను పని అని చెప్పేసి అంటూ ఉంటే ఏమైంది పారు ఆ వీడియోలో ఏముంది ఏం లేదు కదా గౌతమ్ మంచివాడు కదా ఏడ్రా నీకు కని పిచ్చి పట్టిందా నా మనవరాలు పెళ్లి చేసుకునేవాడు అమ్మాయిల జీవితాలను నాశనం చేస్తూ ఉంటే మంచివాడు అంటావేంటి అని అనగానే మరి ఇదే విషయం ఆ రోజు దీప చెప్తే మీకు నమ్మకం కుదరలేదు కదా గౌతమ్ చాలా మంచివాడు అన్నారు కదా మరి ఇప్పుడేమైంది మీకు తా మాట్లాడవేంటి అని వెనకాలే ఇక శివన్నారైనా అందరూ కూడా సైలెంట్గా ఉంటారు ఏంటత్త నోట్లోంచి మాట రావట్లేదా ఆ రోజు దీప అందరి ముందు గౌతమ్ మంచివాడు కాదని చెప్పింది కానీ మీరెవ్వరు కూడా దీప మాటల్ని నమ్మలేదు జోష్న నిశ్చితార్థం దీప వల్ల ఆగిపోయిందని అందరూ దీపని ఆశ్రయించుకున్నారు కానీ దీపే కనుక ఆ రోజు నిశ్చితార్థం ఆగిపోయి ఉంటే ఈరోజు జ్యోష్ణ గౌతమ్ భార్య అయ్యేది అప్పుడు మనకి నిజం తెలిసిన జ్యోష్ణ జీవిత నాశనం అయిపోయిందని జీవితాంతా మెరుకుములిపోయేవారు కానీ దీప నిజం చెప్పింది కానీ అందరూ దీపని అపార్థం చేసుకున్నారు ఇప్పుడేమంటారత దీప చేసింది తప్ప రాంగా చెప్పండి అని వెనకాలనే ఒక్కసారిగా దశరథ కరెక్ట్గా చెప్పారు ఆ కార్తి అమ్మ దీప మా కూతురి జీవితాన్ని కాపాడింది నువ్వే నిన్ను అర్థం చేసుకోకుండా మేమందరం చాలా మాటలు అన్నాం మమ్మల్ని క్షమించమ్మా అని చెప్పేసి అంటాడు సో ఫ్రెండ్స్ కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది డోంట్ మిస్ ఈ వీడియో నచ్చితే